నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రావణ మాసం వచ్చేసింది. మాసాలన్నింటిలోనూ అతి శ్రేష్టమైన మాసం అని చెబుతూ ఉంటారు. ప్రత్యేకించి ఆ వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన మాసం అని కూడా చెబుతారు. అయితే కేవలం వరలక్ష్మి మాత పూజలైనా ఇంకా ఏ దైవారాధన మనం చేయాలి? అసలు ఈ శ్రావణ మాసంలో విధిగా మనం ఆచరించవలసిందేంటి? ఏ పనులు చేయాలి, ఏవి చేయకూడదు? ఇవన్నీ ఇవాల్టి వీడియోలో మీకు తెలియజేస్తాను. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
శ్రావణ మాసం ముందుగా అంటే మహిళలందరికీ ఎంతో ఇష్టమైన మాసం గురువు గారు. మేమందరం చాలా సంతోషంగా లక్ష్మీ అమ్మవారి పూజ అయితే చేసుకుంటాం. ముందుగా శ్రావణ మాసం విశిష్టత మీ మాటల్లో వినాలనుంది. ఆ తర్వాత ఎన్నో సందేహాలు చాలా మంది ప్రేక్షకులు అడిగారు కూడా. విధిగా చేయవలసింది ఏంటి, ఏం చేయకూడదు, ఏ పనులు చేయాలి, దైవారాధన గురించి, నైవేద్యాల గురించి, ముందుగా అసలు మేము ఏం సిద్ధపరచుకోవాలి శ్రావణ మాసం వస్తుందంటే అని.
శ్రావణ మాసం అనేటువంటిది అత్యంత పుణ్యప్రదమైనటువంటి మాసం అమ్మ. అంటే ఈ యొక్క దక్షిణాయనము ప్రవేశము ప్రారంభం అయిన తర్వాత వచ్చేటువంటి శుభమైనటువంటి మాసము శ్రావణ మాసం. ఇందులో ఒక రోజు రెండు రోజులు అనేటువంటిది కాదు, అన్ని రోజులు కూడాను పవిత్రమైనటువంటివే. ఇందులోనే మనకు ఈ కలియుగానికి గురువైనటువంటి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణుల వారు జన్మించినటువంటిది, అలాగే సాక్షాత్తు సరస్వతీదేవికే గురువైనటువంటి హయగ్రీవుని యొక్క జన్మదినము, శ్రీకృష్ణుల వారి జన్మదినము.
అవును.
ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి పుణ్యతిథులు కలిగినటువంటి మాసము, నోములకి వ్రతాలకి నెలవైనటువంటి మాసము. ఇంకా మనకు శాస్త్రకారులు ఏం చెప్పబడి ఉందనంటే, వసంత ఋతువు రాగానే అంటే ఉగాది ప్రారంభమైన తరువాత ఆకులన్నీ కూడాను రాలిపోయి చిగురిస్తాయి, అంటే బాల్య రూపాన్ని పొందుతాయి వృక్షములైనవన్నీ కూడా.
పొందుతా.
ఈ శ్రావణ మాసానికి వచ్చేసరికి నిండుగా యవ్వనం ఉన్నట్టుగా ఉంటాయి. అందుకని దీని యొక్క యవ్వన మాసం అని కూడా చెప్తారు. అంటే నిండైనటువంటి మాసము, పరిపూర్ణమైనటువంటి మాసము అని అర్థం ఇక్కడ. అంతేకాకుండా మనకు ప్రధానంగా ఈ ఏ దేవత ఆరాధన చెయ్యాలి అనేటువంటి ఆలోచనలు కూడా చాలామందికి ఉంటాయి. ముఖ్యంగా శ్రావణ మాసం అనగానే వీక్షించేటువంటి సుమన్ టీవీ ఆడపడుచులకు అందరికీ కూడా గుర్తుకొచ్చేది లక్ష్మీ అమ్మవారి ఆరాధన.
ఖచ్చితంగా.
లక్ష్మీ మాసంగానే చెప్పబడింది.
అవునండి, అవును.
కానీ అంతర్లీనంగా ఒక గొప్ప విశేషం ఏంటనంటే, ఈ శ్రావణ మాసము ఈశ్వరునికి అంకితం చేయబడినటువంటి మాసం.
సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవితో నాకు అత్యంత ప్రీతికరమైన మాసము శ్రావణ మాసము అని చెప్పబడి ఉంది.
అంటే కార్తీకంలో ఎక్కువగా
మనకు తెలిసి, మన తెలుగునాట తెలిసి ఈ కార్తీక మాసము అని అంటారు.
అవును అవునండి.
కానీ మీకు విశేషం ఏంటంటే, మీకు ఒక లాజిక్ చెప్తానమ్మా. ఎందుకంటే ఇప్పటి వరకు మనకందరికీ దీన్ని చెప్పిన తర్వాత ఇది నిజమే కదా, తెలిసిందే కదా అని అంటారు.
అలా
కానీ ఎవరికీ తెలియదు. ఏంటనంటే ఈ యొక్క ఆషాఢ పౌర్ణమి నుంచి చాతుర్మాస్య దీక్ష ప్రారంభమవుతుంది కదా, అందులో తొలి ఏకాదశి వచ్చింది, మనం మొన్న చేసుకున్నాం.
అవునండి. ఫస్ట్ అవును.
అందరికీ తెలిసింది ఏంటి, తొలి ఏకాదశి రోజున శ్రీ విష్ణు భగవానుల వారు శయనమందుతారు, నిద్రకు వెళతారు.
శయనం అంటారు. అవును.
మళ్ళీ కార్తీక మాసం రోజున ఏకాదశి రోజున ఉత్థాన ఏకాదశి అన్నప్పుడు నిద్ర నుంచి మేల్కొంటారు.
మెలకు.
అంటే ఈ తొలి ఏకాదశి నుంచి కార్తీక మాసం ఏకాదశి, శుద్ధ ఏకాదశి వరకు శ్రీ విష్ణు భగవానుల వారు నిద్రలో ఉంటే ఈ యొక్క 4 మాసాలని నడిపించే దైవం ఎవరమ్మా? ఈశ్వరుడు.
ఓ
కాబట్టే ఈశ్వరునికి అత్యంత ప్రాధాన్యమైనటువంటిది ఈ యొక్క శ్రావణ మాసము. కార్తీక మాసము విష్ణువుకి ప్రాధాన్యమైనటువంటి, ఎందుకంటే విష్ణుమూర్తి కార్తీక తొలి ఏకాదశి రోజున, కార్తీక మాసం ఏకాదశి రోజున మేల్కొంటాడు.
అప్పటి నుంచి
కాబట్టి విష్ణువుకి ప్రీతిపరంగా ఆ యొక్క దామోదర నామంతో పిలువబడుతుంది. అందుకనే మనం గమనించుకుంటే ఉత్తరాది ఉన్నటువంటి అనేక శైవ దేవాలయాల్లో ఈరోజు కూడా భోలే బాబా అనే నామముతో ఏ రాష్ట్రంలో సిద్ధలింగము, జ్యోతిర్లింగం ఉంటుందో ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా తమ ఇంటి దగ్గర నుంచి పట్టుకున్నటువంటి నీటిని తీసుకుని వచ్చి ఆ ఈశ్వరునికి అభిషేకం చేసి అక్కడ ఉన్నటువంటి నదిని మళ్ళీ తీసుకుని ఆ నదిలో నీటిని తీసుకుని వెళ్ళి ఇంటికి వెళతారు. అందుకనే కావడి మోసుకున్నట్టుగా కొన్ని వెళతారు, చూశారు కదా.
కావడి. అవునండి. అవును.
బద్రీనాథ్ యాత్రకు పోయినా, అలాగే గంగా యాత్ర చేసినా, ఎక్కడ ఏ ప్రాంతంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా ఉత్తరాది వాళ్ళందరూ కూడా ఈశ్వరుని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారు.
వస్తాం అలా.
పైగా మనకు అదృష్టం ఏంటంటే ఈ యొక్క శ్రావణ మాసం సోమవారంతో ప్రారంభమవుతుంది.
అసలు ఇంకా అద్భుతం.
కార్తీక సోమవారం ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో ఈ శ్రావణ మాసం కూడా సోమవారంతో ప్రారంభమవుతుంది.
5వ తారీఖు సోమవారం.
అంటే ఈ యొక్క 2024 సంవత్సరం క్రోధినామ సంవత్సరానికి ఈశ్వరానుగ్రహం అందరికీ కలిగించాలనే సదుద్దేశంతోనే ఈ యొక్క మాసం కూడా ఈ విధంగా సోమవారంతో ప్రారంభమైందేమో. కాబట్టి ప్రతిరోజు కూడాను శ్రావణ సోమవారం అని, శ్రావణ మంగళవారం అని, అలాగే బుధవారం రోజున ఈ సంబంధించినటువంటి దత్తాత్రేయ ఆరాధన, హయగ్రీవ ఆరాధన, గురువారం నాడు మళ్ళీ దత్తాత్రేయ ఆరాధన, శుక్రవారం నాడు ఎలాగో లక్ష్మి ఉంది, శనివారం నాడుకు వచ్చేసేసరికి ఎలాగో వెంకటేశ్వర స్వామి, శ్రావణ వెంకటేశ్వర స్వామిని ఆ రోజున కొలుస్తారు.
దత్తాత్రేయ ఆరాధన, లక్ష్మీ అమ్మవారు, శ్రీ వెంకటేశ్వరుడు.
ఈ విధంగా ప్రతిరోజు కూడాను ప్రతి వారము ఒక శుభమైనటువంటి మాసంగానే. కాకపోతే ఈశ్వర ఆరాధన ఈ శ్రావణ మాసంలో చేసినటువంటి వారికి అసలు చెప్పాలి అని అంటే ఎటువంటి కర్మదోషమైనా తొలగిపోతుందమ్మా. అందుకనే ఈ శ్రావణ మాసంలో చాలా నియమనిష్టలు కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకందరికీ కూడా అభీష్టము అతి త్వరలో నెరవేరుతుంది. కార్తీక మాసం కల్లా వాళ్ళ యొక్క కోరిక నెరవేరుతుందమ్మా అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఓ అయితే ప్రత్యేకంగా చెయ్యవలసిన పనులు ఏమిటి? విధిగా ఈ పని చేయవలసిందే శ్రావణ మాసంలో అంటూ ఏమైనా ఉన్నాయా గురువు గారు?
శ్రావణ మాసంలో పాటించాల్సినటువంటి నియమాలు, ఎవరైతే ఈ శ్రావణ మాసాన్ని అత్యంత పుణ్యప్రదముగా భావిస్తూ ఈ శ్రావణ మాసమంతా కూడా పూజ చేసుకొని నిత్య నైమిత్తిక కర్మలు అంటే ప్రతిరోజు మనం ఆఫీస్కి వెళ్ళాల్సినవి అన్నీ ఏం వదులుకోని అవసరం లేదు, గొప్పగా గంటల కొద్ది పూజలు చేయాల్సిన పని లేదు.
ఉండే ఉంటాయి.
కానీ సాధారణమైనటువంటి నియమాల్ని పాటిస్తూ ఈశ్వరానుగ్రహాన్ని కనుక పొందినట్లయితే ఈ మాసంలో వచ్చేంత పుణ్యమైనటువంటి ఫలితము ఏ మాసంలో రాదమ్మా.
ఉండదంటే
ఎందుకంటే సాక్షాత్తు పార్వతీదేవితో ఈశ్వరుడు సెలవిచ్చినటువంటి సందర్భము ఈ శ్రావణ మాసము నాకు అత్యంత ప్రీతికరమైనదిగా చెప్పాడు. కాబట్టి ఈ శ్రావణ మాసము ఆదివారం అమావాస్య 4వ తారీఖు రోజున అయిపోతుంది, 5వ తారీఖు రోజున ప్రారంభమవుతుంది.
ప్రారంభం.
పొద్దున్నే శుచిర్భూతులై ఇంట్లో ఇల్లంతా కూడాను చక్కగా మంచిగా శుభ్రంగా కడుక్కొని
ఒక్క చిన్న సందేహం గురువుగారు, అమావాస్య ముందే శుభ్రపరిచేసుకోవాలి.
అమ్మ
ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది అని అంటే చాలా మందికి ఏంటంటే అప్పుడు బూజులు దులపటం కానీ, అప్పుడు ఇల్లు శుభ్రపరచుకోవటం కానీ, కడగటం ఇవేవి చేయొద్దు, ముందుగానే సిద్ధం చేసుకుందాం అంటారు. ఎప్పుడు శుభ్రపరచుకోవాలంటారు?
చేసుకోవచ్చమ్మా. శనివారం రోజునైనా అమావాస్య ముందైనా చేసుకోవచ్చు.
ముందుగానే చేసుకోమంటారు. చేసుకోవచ్చు.
ఇంకా మనము మొదలు పెడుతున్నాం కాబట్టి ఆ పుణ్యభావం అనేటువంటిది మనకు ఆ శ్రావణ మాసంలో ఉంటుంది కాబట్టి సోమవారం రోజైనా కానీ చేసుకోవచ్చమ్మా. దీనికి ఏమీ ఇబ్బంది లేదు, పలానా రోజు నియమం లేదు. కాకపోతే మాసం ప్రారంభమవుతుంది కాబట్టి సోమవారం రోజు చేసుకోవచ్చు.
ఆ రోజున
అమావాస్య తప్పించి ఈ యొక్క శనివారం రోజునైనా కానీ ముందు రోజునైనా కానీ చేసుకోవచ్చు. చక్కగానే సింహద్వారానికి గడపకి చక్కగా పసుపు రాయాలి. అలాగే బొట్లు మనం పెట్టాలి, కుంకుమ బొట్లు. ఇందులో నాగుల పంచమి వస్తుంది, అలాగే నాగుల చవితి అనేటువంటిది చెప్పబడుతుంది. ఇలా అనేక రకాలైనటువంటి పుణ్యతిథులు కూడా ఉన్నాయి.
పంచమి.
ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడాను స్త్రీలందరూ కూడా చక్కగా శుచిర్భూతులై స్నానం ఆచరించవన్నప్పుడు సోమవారం రోజున నియమం పెట్టుకోండి, తల స్నానం చేయడం. అలాగే శుక్రవారం రోజున నియమం పెట్టుకోండి.
శుక్రవారం.
మిగతా రోజుల్లో స్త్రీకి ఆ యొక్క శాస్త్రము వెసులుబాటు ఇచ్చినట్టు ఏంటంటే, చాలామంది తెలియక అడుగుతుంటారు మా కామెంట్స్ రూపంలో కానీ, ప్రతిరోజు తల స్నానం చేయాలా? కానీ తల స్నానం చేయాల్సిన అవసరం లేదు, ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదు.
ప్రత్యేకించి. ఓ
సోమవారం నాడు పెట్టుకోండి, శుక్రవారం నాడు పెట్టుకోండి. మిగతా రోజుల్లో నీళ్లు చల్లుకోండి. ఎందుకంటే స్త్రీకి స్నానం చేసేటప్పుడు నీళ్లు చల్లుకుంటేనే పవిత్రురాలు అవుతుంది. కానీ పురుషుడు ప్రతిరోజు కూడాను తలమించి స్నానం చేస్తేనే పవిత్రుడు అవుతాడు.
చేయాలి.
కాబట్టి ప్రతిరోజు కూడాను ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు కూడా ఆ యొక్క తులసి అమ్మవారి చెట్టు దగ్గర ఎప్పుడూ కూడాను నీ శుభ్రతను పాటించాలి, ముగ్గు వేయాలి. అక్కడ ఆ ముగ్గు దగ్గర ఆవు నేతితో దీపారాధన చేయాలి. మళ్ళీ ఇంట్లో కూడా దీపారాధన చేయాలి. ఇక ఆ ఇల్లు ఎప్పుడు కూడాను సుగంధ భరితముగా ఉండాలి. అంటే ధూపదీపములు వేయాలి.
ధూపం.
ఖచ్చితంగా ధూపం వేయాల్సిందే ప్రతిరోజు కూడా ఇంటిలో. ఆ ఇంట్లోని వారు అవకాశం ఉంటే, శక్తి ఉంటే, ఉండగలిగేటువంటి ధైర్యం స్థైర్యం ఉంటే ఆ నెల రోజుల పాటు బ్రహ్మచర్య వ్రతాన్ని మరియు నేల మీద పడుకునేటువంటి స్థితిని కనుక పాటించుకుంటూ ఉండి ప్రతిరోజు కూడా శివనామ స్మరణ చేయండి. ఓం నమ శివాయ అని కాకుండా శివాయ నమః అంటే సాక్షాత్తు శృంగేరి పీఠాధిపతులే ఓం నమ శివాయ అనేటువంటిది ఈ యొక్క ప్రణవ బీజంతో కూడుకున్నది. ఉపాసన చేసేవాళ్ళు చెయ్యాలి. కానీ మరి సామాన్యులైనటువంటి వాళ్ళందరూ కూడా అందరికీ ఉపాసన ఇవ్వరు కదా, ఉండదు కదా. అందరూ కూడా ఎలా చేయాలి అని అంటే సాక్షాత్తు శృంగేరి పీఠాధిపతులే నాకు చెప్పారు. నేను అడిగాను, ఏం చేస్తే మంచిది, అందరికీ శివానుగ్రహం కలగాలంటే శివాయ నమః అంటే చాలు నాయన, ఈశ్వరుడు ప్రసన్నుడు అవుతాడు అందరికీ అని చెప్పాడు.
కలగాలంటే
కాబట్టి శివాయ నమః అనుకుంటూ నిత్యం అనుకుంటూ ఉండండి ప్రతిరోజు కూడా. ఇక సోమవారం రోజున, ఆదివారం రోజున మీరు బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించండి. లక్ష్మీ పూజ చేసుకునే వాళ్ళు ప్రతి శుక్రవారం బ్రహ్మచర్యాన్ని పాటించండి. లేదు నెల రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించితే చాలా మంచిది. ఇంకా నెల రోజుల పాటు కూడా మాంసాహార నిషేధం చేయండి. ఇంకా చెప్పాలి అని అంటే చాలామందికి తెలియని విషయం అమ్మా, మనం సాధారణంగా కాయగూరలు వండుకుంటాం, కానీ ఈ శ్రావణ మాసంలో వంకాయ తినకూడదు.
ఆహా!
చెప్పబడింది, శాస్త్రంలో చెప్పబడింది, ప్రమాణం ఉంది, వంకాయ తినకూడదు.
వంకాయ తినొద్దని.
అసలు సాధారణంగా ఏకాదశి చతుర్దశి తిథులలో వంకాయ తినకూడదు.
ఆహా!
అందున ఈ శ్రావణ మాసం మొత్తం కూడా వంకాయ తినకుండా ఉంటే, ఎందుకంటే నిషేధము, ఎందుకంటే అపవిత్రం అవుతామని.
పూర్తిగా వంకాయ తినొద్దు.
ఇక ఆ సందర్భించినటువంటి ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడాను బ్రహ్మచర్య వ్రతం ఆచరిస్తే చాలా మంచిది. ఇంట్లో ధూపదీప నైవేద్యాలు, అలాగే సూర్యాస్తమయం కంటే ముందే మళ్ళీ ఇంటిని శుభ్రం చేసుకొని ఉండాలి. ఇక వీక్షించేటువంటి మా సుమన్ టీవీ ఆడపడుచులందరూ కూడా చక్కగా నిండుగా గాజులతో, పసుపు పారాణితో, నుదుట తిలకము, పాపిట తిలకము, కంఠమందు ఈ గంధముతో ఈ విధంగా సంతోషముగా ఉండాలి. అట్లాగే మా ఇంటి ఆడపడుచులందరినీ కూడా సంతోషంగా ఉండబెట్టేటువంటి బాధ్యత వీక్షించేటువంటి సుమన్ టీవీ పురుషులదే, సుమన్ టీవీ ప్రేక్షకుల్లో పురుషులదే.
<chuckles>
కాబట్టి స్త్రీమూర్తిని శ్రావణ మాసంలో ఇంటి భార్యనైనా కానీ, అలాగే చెల్లెళ్ళనైనా కానీ, కన్న కూతురునైనా కానీ, కోడళ్ళనైనా కానీ ఆడవాళ్ళని బాధ పెట్టకండి. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండాలి, సంతోషంతో ఆడవాళ్ళు ఉంటే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ కళ తాండవిస్తుందమ్మా. కాబట్టి సంతోషముతో అన్నీ చేసుకోవాలి. మీరు వంట చేస్తున్న శివనామస్మరణ చేసుకుంటూ చేయండి, ఎంతటి గొప్ప యోగం కలుగుతుందనంటే. అంతేకాకుండా వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా ఈ శ్రావణ మాసంలో భవిష్యత్తులో కార్యక్రమం వస్తుంది. రహస్యకృత, జ్ఞానకృత, అజ్ఞానకృతమైనటువంటి పాపములు, తెలిసి తెలియక చేసినటువంటి పాపములు చెప్పుకోలేము.
చేసిన.
కొన్ని కొన్ని చేస్తాం, తప్పులు చేస్తాం.
అవును.
ఎవరికీ చెప్పుకోలేనటువంటి తప్పులు ఉంటాయి. ఆ తప్పుల నుంచి బయటపడాలి. ఆ యొక్క ఈశ్వరుడే మన యొక్క కర్మదోషాన్ని తొలగించాలి. కాబట్టి ఆ ఈశ్వరోపాసన ఏ విధంగా చేయాలో మనం తప్పకుండా తెలుసుకుందాం. దానికి సంబంధించినటువంటిది ఈ యొక్క శ్రావణ మాసంలో చేయాల్సిన విధి విధానం ఉంది. చక్కటి కథతో సహా చేయాల్సినటువంటి పరిహారము అతి సామాన్యుడు కూడా చేసుకునే విధంగా మనం చెప్పుకుందాం. భవిష్యత్తులో దీని గురించి కూడా ఒక వీడియో వస్తుంది. చక్కగా ఆచరించండి, ఆనందంగా ఉండండి, అమ్మవారిని మీ ఇష్టదైవాన్ని పరిపూర్ణముగా ఉపాసన చేయండి. కానీ ఈశ్వరుని యొక్క ఆరాధన మాత్రం మర్చిపోకండి.
మర్చిపోవద్దు.
అలాగే ఈ యొక్క శ్రావణ మాసంలో అదృష్టం కొద్దీ శని త్రయోదశులు రెండు వచ్చాయమ్మా.
రెండు వచ్చాయండి. కరెక్ట్.
ఈ యొక్క 17వ తారీఖు రోజున మరియు 31వ తారీఖు రోజున.
31.
17వ తారీఖు రోజున సాయం సంధ్యా సమయంలో శని త్రయోదశి ఉంది. 31వ తారీఖు నాడు కూడా ఉంది. కానీ 31వ తారీఖు నాడు ఉన్నటువంటి శని త్రయోదశికి పుష్యమీ నక్షత్రం కలిసి వచ్చింది.
మళ్ళీ
అంటే శని త్రయోదశి పుష్యమీ నక్షత్రం, శని నక్షత్రం రావడం కూడా విశేషం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈ యొక్క వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ ఆగస్టు 17, 31వ తారీఖు రోజున రెండు శని త్రయోదశులకి కూడా చేయించడం జరుగుతుంది. పర్ హెడ్ 1500 అవుతుంది రిజిస్ట్రేషన్కి.
హోమం.
కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశుల్లో ఉన్నటువంటి వారు ఈ యొక్క శని త్రయోదశులకు సంబంధించినది నమోదు చేసుకోవచ్చు. రెండు శని త్రయోదశులకి కలిపి కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. లేదా ఒక శని త్రయోదశికైనా పర్ హెడ్ 1500, రెండు అంటే మీకు 3000 అవుతుంది అది.
ఏదైనా ఒకటి. గురుగారు, ఖచ్చితంగా శ్రావణ మాసంలో ఈ పని మాత్రం చేయకండి అంటూ ఏదన్నా నియమం ఉందా అండి?
కానీ నిజంగా చెప్పాలి అని అంటే ఈ పని మాత్రం చేయకూడదనంటే ముఖ్యంగా చేయాల్సినటువంటిది స్త్రీలని బాధ పెట్టకూడదు, తరువాత పెద్దలని గౌరవించాలి. అలాగే శ్రావణ సోమవారము మరియు శుక్రవారము నాడు బ్రహ్మచర్యం, ఆదివారం నాడు కూడా ముఖ్యంగా పాటించాల్సింది బ్రహ్మచర్యము. అలాగే ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారిని ఉపాసన చేసేవాళ్ళు శుక్రవారము మరియు ఆదివారం రోజున మాంసాహారం నిషేధము. అలాగే ఈశ్వరుని ఆరాధన చేసేవాళ్ళు సోమవారం రోజున, ఆదివారం రోజున మాంసాహార నిషేధం చేయాలి. కానీ నాకు నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ప్రకారము లక్ష్మీ పూజ ఎలాగో చేసుకుంటారు, కానీ సోమవారం రోజున ఈశ్వరుని ఆరాధన చేయండి. ప్రతిరోజు శివాలయ సందర్శనం చేయండి. మీకు వీలైతే ఆ ఈశ్వరుడికి మీ చేతితో అరగదీసినటువంటి గంధాన్ని అద్ది మీ సంకల్పాన్ని ఆ యొక్క ఈశ్వరునికి చేరవేయండి తప్పకుండా. ఎందుకనంటే గంధలేపనము చేస్తే ఈశ్వరుడు చాలా సంతోషం చెందుతాడు. దానికి చాలా విశేషం ఉంది. అందుకని మీరు కాశీ విశ్వేశ్వరుని యొక్క అభిషేక క్రియలో చూశారనుకోండి, విశేషముగా గంధము రుద్దుతారు.
అంటే అంత ఇష్టపడతాడట ఆ గంధాన్ని గనక.
రాస్తారు స్వామికి.
అందుకని మీ చేతితో స్వయంగా అరగదీసినటువంటి గంధాన్ని గనక మీరు ఆ స్వామికి అద్దుతూ, నాకు ఈ బాధలున్నాయ్యా, నన్ను రక్షించవయ్యా, నన్ను కాపాడవయ్యా శివయ్యా అనుకుంటూ గనక అద్దితే ఆ ఈశ్వరుడు మీ యొక్క మొర ఆలకిస్తాడు. తప్పకుండా కార్తీక మాసం ఏకాదశి కల్లా మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.